మన సమ్మర్ సిరీస్ రెసిపీలో ఈరోజు ఇంకో మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా హెల్దీ అండ్ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ musk melon తీసేసుకున్నాను నేను. So musk melon, water melon ఇలాంటివి పిల్లలకి సమ్మర్లో ఎక్కువగా ఇస్తూ ఉండండి. డైరెక్ట్ పీసెస్ లాగా కట్ చేసైనా లేదంటే నార్మల్ జ్యూస్ లాగా అయినా. సో నేనైతే కొంచెం డిఫరెంట్గా చేశాను. So half musk melon peel off చేసి ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకున్నాను. ఫ్లేవర్ కోసం 2-3 ఇలాచీలు మంచిగా స్మూత్గా మిక్స్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్ వరకు సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాను. అవి మంచిగా బాయిల్డ్ అయిన తర్వాతకి మనం ప్యూరీ, musk melon ప్యూరీ ఇందులో వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు మిక్స్ అయిపోయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి ఇంకా కొంచెం బెల్లం స్వీట్నెస్ కోసం. సో మీకు ఇంకా మిల్క్ కూడా యాడ్ చేస్తాను. మీకు కన్సిస్టెన్సీ థిక్గా కావాలంటే ఓకే, లేదంటే ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకోండి. సమ్మర్ కాబట్టి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను, లేదంటే ఇలా డైరెక్ట్గా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఖీర్ లాగా తినొచ్చు. సో సమ్మర్లో చల్ల చల్లగా బాగుంటుందని ఇలా చేసి ఇచ్చేసా.